JNP TV జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు చదువుతుంది లింగయ్య సున్సు. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి డివిజన్ అధ్యక్షుడు కొమ్ముశేఖర్ ఆధ్వర్యంలో ఎస్ఆర్ కాలనీ తెలంగాణ పార్కు వద్ద మాదిగ అమరవీరులకు క్రొవ్వొత్తి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర డప్పు కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మహంకాళి శ్రవణ్ మాదిగ, తెలంగాణ మాదిగ హక్కుల దండోరా వర్కింగ్ ప్రెసిడెంట్ బరిగెల రాములు పాల్గొని అమరవీరులకు క్రొవ్వొత్తి నివాళులు అర్పించి మౌనం పాటించారు. శ్రవణ్ మాదిగ మాట్లాడుతూ మాదిగ అమరవీరుల త్యాగాల ఫలితమే ఈనాటి ఎస్సీ వర్గీకరణ ఫలితాలు వచ్చాయని ఆయన అన్నారు. మాదిగ అమరవీరుల కుటుంబాలను అన్ని విధాలుగా ప్రభుత్వమే ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. బరిగెల రాములు మాదిగ మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాల వర్గీకరణ పోరాటంలో మాదిగ అమరవీరుల త్యాగ ఫలితమే ఈనాటి ఎస్సీ వర్గీకరణ ఫలితాలని ఆయన అన్నారు. తెలంగాణ అమరవీరులకు ఏ విధమైన గౌరవం దక్కిందో మాదిగ అమరవీరులకు కూడా అలాంటి గౌరవం దక్కాలని ఆయన అన్నారు. అనంతరం మాదిగ అమరవీరుల పాటతో ఈ కార్యక్రమాన్ని ముగించారు. ఈ కార్యక్రమంలో ఇరుగు రవి మాదిగ, మిసాల ఎల్లేష్ మాదిగ, సూరారపు అశోక్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
సమావేశానికి వచ్చిన ఎంఆర్పిఎస్ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ఉద్యమ నమస్కారాలు. ఈ మాదిగ జాతి ఈ ఎంతో మంది నాయకులు, ఎంతో మంది కార్యకర్తలు అమరులై మనం సాధించి ఈరోజు మనకు సాధించిన ఫలితాల్లో ముఖ్య పాత్ర పోషించిన సురేంద్ర అన్న కానీ, భారతక్క కానీ, ఇంకా చాలా మంది ముఖ్య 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 చాలా మంది ఉన్నారు. వాళ్ళ త్యాగాల ఫలితమే మనకి ఇలా ఎస్సీ వర్గీకరణ నెరవేరింది. మన పిల్లల భవిష్యత్తుకై రేపటికి మన జాతి రేపు బాగుపడే ముఖ్య ఉద్దేశానికి వాళ్ళు చాలా త్యాగాలు చేసి అసెంబ్లీ ముట్టడి చేసి ఎన్నో ప్రాణాలు త్యాగం చేసారు వాళ్ళు. వాళ్ళని స్మరించిన దానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు వచ్చి నిలబడి చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
అసలు వచ్చిన దాంట్లో కూడా మన సురేంద్రన్న కానీ భారతక్క కానీ వాళ్ళు లైవ్ లో కూడా చనిపోయడం జరిగింది. అసెంబ్లీ ముట్టడిలో వాళ్ళ తనువును కాలు నిలువున కాల్చుకుంటూ కూడా దహనమై మన కోసం ఈ రోజు ఈ రోజు వర్గీకరణ వచ్చిందంటే వాళ్ళ త్యాగాల ఫలితమే. అలాంటి వారి త్యాగాల వల్ల మనం కూడా ఈ రిజర్వేషన్ సాధించుకున్నాం. ఈ సాధించుకున్న రిజర్వేషన్ లో కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా వాళ్ళ పేర్లు ప్రతి ఒక్క దగ్గర కూడా లిఖించుకొని వాళ్ళ ఆశయాలను మేము నెరవేరుస్తూ వాళ్ళు కోరుకున్న రిజర్వేషన్ కూడా ఇంకా పూర్తిగా మేము కావాలని కూడా ఇప్పటికి కూడా మా కృష్ణ గారు ఇలాంటి విజయ వేడుక విజయోత్సవ వేడుకలు కానీ లేకపోతే ఎలాంటి సంబరాలు కానీ అంగు అంగుబాట ఆర్భాటాలు కానీ అక్కడ కూడా నిర్వహించలేదు. ఎందుకంటే పూర్తిగా రిజర్వేషన్ కావాలి. అలా వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళ త్యాగాలకు వాళ్ళ అమరులకు పూర్తిగా శాంతి చేకూరుతుందని చెప్పని అన్నగారు ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కొంతమంది కొంత కొన్ని కొన్ని రకాలుగా మాట్లాడుతున్నారు.
వాళ్ళు ఈ రోజు ఏదో వచ్చి అమరుల ఇళ్ళకి వెళ్ళి కొన్ని కొన్ని ఆర్థికంగా సహాయం చేయడానికి ఈ రోజు వాళ్ళకు గుర్తుకొచ్చింది. ప్రభుత్వాలకు కానీ లేకపోతే చేసిన వాళ్ళకి కానీ ఎవరికైనా వాళ్ళకైనా గుర్తున్నాయి. ఎందుకంటే చనిపోయిన వాళ్ళకు ఆ రోజు నుంచి కూడా ఇప్పుడు దాకా కూడా ఎలాంటి ఆర్థిక సహకారాలు అందించలేదు. ఈ రోజు కూడా గుర్తించడానికి కూడా సంతోషమే. కానీ ఈ ఇలాంటి గుర్తింపు అనేది వాళ్ళకు శాశ్వతంగా ఉండేటట్టుగా వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీలో కానీ వాళ్ళ ఆర్థికంగా ఉండేటట్టుగా ప్రభుత్వం ఖచ్చితంగా తీసుకోవాలి. అందరికీ తెలంగాణ అమరవీరులకు ఏ విధంగా అయితే సహాయ సహకారాలు అందినో అదే విధంగా మాదిగ అమరవీరులకు కూడా పూర్తి సహాయ సహకారాలు ప్రభుత్వం నుంచి ఆర్థికంగా కానీ లేకపోతే ఇంట్లో ఒక ఉద్యోగం గానో లేకపోతే ఏ విధంగా అయితే అమర తెలంగాణ అమరవీరులకు జరిగిందో అలాంటి వెసులుబాటే వీళ్ళకు కూడా కల్పించాలని కూడా కోరుకుంటున్నాము. కాబట్టి ఈరోజు ఈ త్యాగ ఫలితాన్ని మేము అనుకున్నందుకు అందించినందుకు వారందరికీ కూడా మేము ఎప్పటికీ కూడా వారి ఆశయాలను సాధిస్తూ రుణపడి ఉంటామని మా మాదిగ అమరవీరులకు మా ఈ కొత్తపేట డివిజన్ తరపు నుంచి కూడా నివాళులు. జోహార్
మాదిగ అమరులను స్మరించుకుంటూ కొత్తపేట డివిజన్ ఎంఆర్పిఎస్ కమిటీ దాని అనుబంధ సంఘాల కమిటీ ఆధ్వర్యంలో కొవ్వెత్తుల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఎంఆర్పిఎస్ మరియు అనుబంధ సంఘాల నాయకులందరికీ నా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, మాదిగ దండోర ఉద్యమం షెడ్యూల్ కులాల రిజర్వేషన్ కోసం గత ముప్పై సంవత్సరాల నుంచి సుదీర్ఘంగా ఈ పోరాటం నిర్వహిస్తూ ఉన్నాం. మన జాతి విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో వెనుకబడి ఉన్నాం కాబట్టి ఏబిసిడి వర్గీకరణే అంశంగా ప్రధాన ధ్యేయంగా మన సామాజిక పరివర్తకులు గౌరవ శ్రీ మందాకృష్ణ మాదిగ గారు చేపట్టిన వర్గీకరణ ఉద్యమం
జోహార్ మాదిగ అమరవీరులకు, జోహార్ మాదిగ అమరవీరులకు.
రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అయినా కూడా మా జనాభా దామాష ప్రకారంగా వర్గీకరణ రాలేదు.
ఈ అమరవీరుల సంస్మరణ సభను
నైన్ పర్సెంటే వచ్చింది. పదకొండు శాతం మాదిగలకు రిజర్వేషన్ కావాలని చెప్పి ఇంకా కూడా గౌరవ మందకృష్ణ మాదిగన్న గారు కార్యాచరణ రూపొందించడం జరిగింది.
ప్రతి సంవత్సరం కూడా.
ఈ మాదిగ దండోర ఉద్యమంలో అసౌలు బాసిన దామోదరు, పొన్నాల సురేందరు, భారతక్క, ఇంకెంతో మంది అమరులు అమరులయ్యారు. ఆ అమరుల త్యాగాల స్ఫురి స్మరించాలంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రం కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రంలో తెలంగాణ అమరులకు ఏమాత్రమైతే గౌరవం దక్కుతున్నదో మాదిగ అమరులకు కూడా ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఆ అమరుల స్తూపాలు నిర్మాణం జరగాలి, అదే విధంగా గౌరవం జరగాలి. ఈ వర్గీకరణ ఉద్యమంలో చనిపోయినటువంటి మాదిగలకు ఖచ్చితంగా ప్రభుత్వము వాళ్లకు న్యాయమైన అంశం మా పెద్దలు సామాజిక పరివర్తకులు మందకృష్ణ మాదిగన్న గారు ఏదైతే అడుగుతున్నాడో అది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించాలని కూడా మేము ఇక్కడ కొత్తపేట డివిజన్కి వెళ్ళి చెప్తా ఉన్నాం. మిత్రులారా, ఏది ఏమైనా కూడా మన వర్గీకరణ ఖచ్చితంగా జరిగి తీరింది. అయినా కూడా ఇంకా పదకొండు శాతం జరగాలంటే మన మందకృష్ణ మాదిగన్న గారు ఏ కార్యాచరణ తీసుకున్నా, ఏ నిర్ణయాలు తీసుకున్నా ఆ నిర్ణయానికి ఖచ్చితంగా ఇదే ఊపుతూ అందరం సమిష్టిగా పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరం కంకణబద్దులై మన వర్గీకరణ లక్ష్య సాధనగా ప్రయాణం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మాదిగ మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై మాదిగ.
మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా.
మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా.
మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా.
అలు పెరగని ధీరులారా, అసువులు బాసిన అమరులారా.
అలు పెరగని వీరులారా, అసువులు వాసిన అమరులారా.
తూర్పున ఒడిసేటి పొద్దుల్ల వెలుగులు కొడుకులో, మార్పుకై నడిసేటి ఉద్యమ బాటలు బిడ్డలో.
మాదిగ మా వీరులారా, ఆది జాంబవుని వారసులారా. అలుపెరగని వీరులారా, అసువులు బాసిన అమరులారా.
జాతీయ విముక్తి గోరి సంఘటిత శక్తిగా మారినారు. జాతీయ విముక్తి గోరి సంఘటిత శక్తిగా మారినారు. జాతీయ విముక్తి గోరి సంఘటిత శక్తిగా మారినారు.
జాతీయ విముక్తి కోరి
సంఘటిత శక్తిగా మారినారు. ఆశలన్నీ నూరిపోసి ఉన్న చరితలను తిరిగేసి రాసి,
ఆశలన్నీ నూరిపోసి ఉన్న చరితలను తిరిగేసి రాసి,
మాదిగ దండోర ఉద్యమములో కొడుకులో మీరు అసువులు బాసి నేలనాని నారు బిడ్డలో.
మాదిగ మా వీరులారా, ఆది జాంబవుని వారసులారా.
మాదిగ మీ వీరులారా, అసువులు బాసిన అమరులారా. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగన్న నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగన్న నాయకత్వం. కొనసాగిస్తాం మాదిగ అమరుల ఆశయాలను, కొనసాగిస్తాం మాదిగ అమరుల ఆశయాలను.